మాది ఈరోజు ఏం కూరమ్మా?
వినాయకుడి చవితి శుభాకాంక్షలు మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు, కూతుర్లు, కొడుకులు, తమ్ముళ్ళు, అన్నలు, డాడీలు.
కొడుకులు, చెల్లెళ్ళు, అక్కలు.
దొండకాయ గుత్తి వంకాయ కూర వండుకుంటున్నాం ఫ్రెండ్స్.
గుత్తి దొండకాయ. ఇగోండి ఆయిల్ వేసింది.
దొండకాయ వేగాలి ఫ్రెండ్స్.
దీనికి ఏటేటి రెడీ చేసుకున్నామా చెప్పు. ఇగోండి ఫ్రెండ్స్ దొండకాయ ఇగోండి ఈ విధంగా కట్ చేసుకుంది.
తీసేస్తే అన్నీ తెలుస్తుంది.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంది దొండకాయ. గుత్తి వంకాయ కాకుండా గుత్తి దొండకాయ. అందరూ మన వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, డైలీగా చూడండి, డైలీగా వీడియోస్ పెడతాము. డైలీగా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, కొత్తగా మన వీడియోస్ ఇప్పుడే చూస్తున్నట్టయితే మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో చూసి లైక్ చేసి మీ అందరికీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నీ రెడీ చేసుకుంటుంది. ఆయిల్ అయితే వేసింది.
ఏగిందని అనందే కొంచెం వెనక్కి
ముందు దొండకాయ వేస్తావా?
వేపేసి పక్క తీయాలి అవన్నీ.
అగోండి ఫ్రెండ్స్, ముందు అలా ఈ విధంగా కట్ చేసుకుంది కదా, కట్ చేసుకొని ఆయిల్ వేడెక్కాక
గుత్తి వంకాయలాగా కట్ చేశాను.
అది గుత్తి వంకాయలాగా దొండకాయని అలా కట్ చేసింది. ఆయిల్ వేడెక్కాక వేసింది, వేపుతుందంట ఫస్ట్. నూనె సరిపోద్దామా?
సరిపోద్ది, ఇంకా ఉంది కొద్దిగా, ఇంకా ఉందిరా.
మరి జాగ్రత్త. అదిగోండి ముందుగా వేపుతుంది దొండకాయల్ని.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో కొబ్బరి, ఉల్లిపాయ, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్.
అదిగోండి
ఇవి వేపి ఒక పక్కకు తీసుకుని అప్పుడు మళ్ళీ వెయ్యాలి.
అదిగోండి దొండ గుత్తు దొండకాయ కావలసిన పదార్థాలు అగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొబ్బరమ్మ, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, అంతే.
కొత్తిమీర వేస్తాను ఫ్రెండ్స్. కొబ్బరి వేసాను. కొత్తిమీర వేసుకోలేదు. కొత్తిమీర వేసాను, కట్ చేసేస్తాను.
ఉందనుకున్నాను నేను.
కొత్తిమీర లేదా? సర్లే, అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ పదార్థాలు టమాటా అవసరం లేదు.
టమాటా వేగిపోయింది.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి కూర, కొబ్బరికాయ,
కారం, ఉప్పు, కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి,
ధనియాల పొడి, ఉప్పు, కారం. ఓకేనా ఫ్రెండ్స్, తయారీ విధానం చెప్తుంది చూడండి. ముందుగా ఆయిల్ వేడెక్కాక మనం దొండకాయని గుత్తొంకాయలా కట్ చేసుకొని అవి వేపుకోవాలి. కొంచెం వేగిపోయాక పక్కకు తీసుకోవాలి కదమ్మా.
అవునమ్మా.
నేను గుత్తొంకాయ ఉడకబెట్టేసి
ఉండవా
వండు వండానమ్మా.
అప్పుడు
ఇప్పుడు వండలేదు, ఈ మధ్య అసలు వండలేదులే, ఎప్పుడో వండాను.
వంకాయ ఇలా కోసేసి, గుత్తి వంకాయ దొండకాయ
అదే ఇలా కోసి వంకాయ, దొండకాయ నేను ఎప్పుడు వండలేదు.
వంకాయని ఉడకబెట్టావా? జావైపోతుంది చిన్న.
ఎక్కువ ఉడకబెట్టలేదు, జస్ట్ అలా మామూలుగా.
అలా అంటే ఇదైనా మా ఆడపడుచు నేర్పించింది. లేకపోతే ఎన్నాలా ఉల్లిపాయ ముద్ద అవన్నీ కలిపేసి వంకాయలో కూరేసి ఏపీ వాళ్ళు.
మేము నేనేమో వంకాయని కొంచెం లైట్గా ఉడకబెట్టి దానికి ఉల్లిపాయ అవన్నీ ముందుగా రెడీ చేసుకొని అందులో పెట్టి మళ్ళీ వేపేదాన్ని నూనెలోనే నూనెలోనే.
మళ్ళీ అందులో పెట్టేదానివా? అయితే నేనేం అన్నాలు ఏం చేసేదానంటే ఇలా గుత్తి వంకాయలు కోసి ఇదంతా కలిపేసి అందులో కూరి నూనెలో ఎట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఏం చేస్తున్నామంటే ఉత్తి వంకాయని వేపేసి దీనికిలాగా పక్కకు తీసేసి ఇదంతా ఇందులో వేసేసి పైన వేసి సిమ్లో పెట్టేయటమే, ఎక్కువ నూనె వేయకుండా. ఆకులు బయట పడేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఏమి కర్రీస్ చేసుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి. నువ్వే వండావమ్మా?
నేనా చాలా చాలా
వద్దులే, అదే ఒకసారి చూ ఎప్పుడో రోజు చేద్దాం. పిల్ల అంటే పిలట్లేదు నువ్వు.
ఇదిగో
ఇప్పుడు కాదు, దానికి చేసి పదార్థం అది చూ చూపించాలి.
తెలుసు కదా అంతే. బీరకాయ మాంసం నెదర్లు కార్జం కూర పొద్దుట వండేసాను, వేసాను, చదిరేసాను, సరిపోయింది, ఇంకా లేదు. ముందు కార్జం నెరడి వండేసాను, తర్వాత నెదర్లు తెచ్చాడు, మాంసం తెచ్చాడు. ఇవాళ ఇంక సంక్రాంతి అది కూడా చిన్న.
అమ్మ బాబాయ్,
ఇదిగో అంత కూరలు ఇవే ఇంతంతే. ఇవి ఆడికి వెయ్యాలి, ఆ పైన వాళ్ళకి వెయ్యాలి, మేము తీసుకోవాలి. నెరడి కూర తీస్తాడు వేస్తాను. ఇవి ఏగితే కొంచెం బాగానే వేగదుగుతాయి.
ఇంత ఒక కోపడు కూరైనా సరే ఒక పది మందికి సర్దుతుంది. ఈవిడ దగ్గరే నేర్చుకోవాలి సర్దడం.
సరే చదరాలి. ఇదిగో తీసాను, ఇక్కడ పెట్టాను ఆవిడకి. నెరడి కూర ఇక్కడ పెట్టాను ఆవిడకి.
అదే మరి.
ఇంకా ఈ కూర ఆ కూర వేసి ఒకసారి ఇద్దామని
నాకా ఇద్దరు ముగ్గురికి మించి వండడమే రాదు అసలు. ఇంక సర్దడం ఏమొస్తుంది?
అలాగే తెస్తాడు. రేపు తెచ్చేస్తాను లేస్తాను నెదర్లో అయ్యి నెదరన్న తేరా మాసం తినబుద్ధి అయితే లేదన్నాను. అది అయితే ఉప్పు కారంలాగా ఉంటుంది, కలుపుకుని తినొచ్చు. అందుకు నెదర్లో తెచ్చేసాడు, నరిడి కారిపిండి తెచ్చేసాడు, మాసం తెచ్చాడు. బీరకాయ వేసి ఎప్పటి నుంచో వండుకోలేని ఆశ. ఇంకా ఇక్కడ వేసేటాడు ఒక వంద రూపాయలు మేక మాసం కూడా తెచ్చుకుంటాను ఒకరోజు. మంగళవారం వేస్తాడు, బుధవారం వేస్తాడు. మళ్ళీ వచ్చాడా.
అదిగోండి ఫ్రెండ్స్, పక్కకు తీసేస్తుంది.
మనం ఏది కోరుకుంటామో అప్పుడు ఇది దొరకదే కూతురా. మీరు ఏది అడుగుతారో అది ఆ రోజు దొరకదు. అది ముందుగా తెలి రేపు మనం వండుకుందామని ఆశ ఉంటే ముందుగా అనుకోరు. అప్పటికప్పుడు కావాలంటే సచ్చినాడు మాట బతికిన
<laughs> వీడియో వీడియో
కావాలి. అదేమో డబ్బులు చేతితో ఇచ్చుకోదమ్మలా ఎంత ఇవన్నీ ఇచ్చుకోదు.
ఓహో ఇల్లు
ఏటో కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ మనుషులకంతా అన్నాయి. ఆవిడ వేసి మనం ఇచ్చుకోవచ్చు. గిన్నె ఎడుతుంది, రూపాయలు ఇచ్చుకోవటానికి.
అదే మరి
మరి అయ్యన్న తర్వాత తీసుకుంటుందా పోనీ? అంతే
ఏటో కొన్ని ఒక్కొక్కరికి ఒక్కో చేదస్తాం.
పావు కేజీ పాతికదనా అన్నది ఎంత అయితే తప్పుతుంది అన్నాను.
పావు కేజీ పాతిక, అర కేజీ యాభైయా?
చెప్తుంది అలాగని. వీడు ఇరవై చెప్తే కొంటాడు, పావు కేజీ ఇరవై ఇమ్మన్నాడంట. పావు కేజీ ఉన్నాయంటే అర కేజీ తెమ్మన్నా సరిపోవన్నది అనుకో. పావు కేజీ పాతికది నా రేట్లు ఉన్నాయన్నది. ఎంత అయితే తప్పుతుందమ్మా అవసరమైతేనన్నాను. ఇప్పుడే వెళ్ళొచ్చాను బజార్కి అన్నాను. మనవణ్ణి కొడుకుని
నాకు సమాధానం బట్టి తీసుకోబుద్ధి అయితే తెలుసా తెలుసు నాకు సమాధానం బాగుంటే ఇవాళ ఎంతసేపు నిలబడినా ఎంతసేపు ఉంచినా కూడా ఉంటాను.
అస్సలు మాట సరిగా ఉండదమ్మా. ఏమి కింద వాళ్ళ అమ్ముంది వేసింది, వేసేసి ఏం చేసింది, డబ్బులు అందులో వేసంటాను.
నాకు ముందు సమాధానం బాగోపోతే అసలు అది ఎంత అవసరమైనా సరే నేను తీసుకోను, నాకు తీసుకోబుద్ధి అయితే.
కాటా తోస్తాను, కాటా తోస్తాను చూడు, ఆ కాటా ఎక్కడ ఉందో ఆ మూల ఉంది, నేను ఇక్కడ ఉన్నాను. ఆ మూలకి ఎక్కడ అంతది నా చెయ్య, ఆ గిన్నె ఇలా కట్టన్నాను, గిన్నెలో వేసాను. ఆ గిన్నెలో వేసేయమని గిన్నె అక్కడ పెట్టేసుకుని దొండకాయలు నా సంచిలో వేసి అదేదో గిన్నె చేతిలో పెట్టుకుంటే అర్థం కాదు. మన డబ్బులు వేసినట్టు కూడా గిన్నె పట్టుకోకూడదు. ఆవిడ కింద పెట్టేసింది ఇలాగప్పుడు.
బా
అంత మూలకి నేను ఎక్కడ వెళ్తానమ్మంటే ఇలా పెట్టింది, అందులో ఏడేసి వచ్చేసాను.
వాళ్ళే
భలే మనుషులు ఉంటారు తెలుసా అమ్మ. ఆ ఎమ్మ అంతేనమ్మా, ఎందుకు ఆ ఎమ్మకి అంత ఒక పని ఆగుతారు.
ఇప్పుడు అమ్ముకునేటప్పుడు అదే కదా,
చేతితో డబ్బులు ఇచ్చుకోదురా. మరి అందరికీ అలాగే చేస్తుందో మనకే చేస్తుందో తెలియదు. అందరూ వెళ్ళేటాడు వెళ్తాం ఏంటి కానీ మనం
నాకు అంత ఇదైతే నాకు అస్సలు చిరాకు
చూసాను రాలేదు ఇవాళ మనోడు రాలేదు, రేపు వస్తాడు.
రాలేదు. లేకపోతే ఆటో వస్తుంది కదా తీసేస్తా.
మనకు శాందింపులు కావాలనేటాడు రాడు, మనకు దొండకాయ కావాలనేటాడు రా. అరటికాయ ఉందన్నా, అరటికాయ ఉంది అది నా అరటికాయ అని అరటికాయ అని క్యాబేజీ అన్నీ ఉన్నాయి.
అయినా శాంతికి రాత్రి చెప్పానమ్మా వచ్చేటప్పుడు తీసుకుంటే మర్చిపోయాను అన్నది.
అది నాకు నాకు ఏం వద్దు, నాకు ఏం కావాలి నేను అదే కావాలంటాను.
అదే ఆవిడే తెక్కంటే నేను ఆవిడకన్నా అదే కదా.
ఏంటి మరి మనకెందుకమ్మా అవసరం లేనివి తెచ్చుకొని. నేను తెచ్చాను నేను నరికికాయలు మొన్న కారవాడిచ్చుటకి వెళ్ళాను కదరా, కేజీ బీరకాయలు అరవై ఐదు రూపాయలు. అరవై ఐదు తీసుకున్నాడు ఈడు. బజార్లో మీకు యాభై తీసుకుంటే మాకేమో అరవై ఐదు తీసుకున్నాడు ఇక్కడ వాడు, ఈ బొమ్మకాడోడు.
హ్యాపీగా తెచ్చాడు అన్నయ్య.
కానీ కాయలు బాగుంటారు, ఆడు రుచి వేరేనమ్మలా, అదొక
గురుపూడు అతను ఎవరో అన్నారు కదా అతను.
టేస్ట్ వేరేనమ్మలా. రైతు బజార్లో కాయలు అంటే అన్ని బీరకాయలే కానీ బీరకాయలు గొరుపూడి గొర్రిపూడి నుంచి తెచ్చినవి వేరే రుచి ఉంటాయిరా.
అదేలే పండించే విధానం బట్టి ఉంటుంది. అదే.
ఈ ఏ పళ్ళు వీళ్ళు సప్పవరం, మా ఇదైతే తిమ్మాపురం సైడ్ వాళ్ళు, వాళ్ళు కొండూరు సైడ్ వాళ్ళు. అయితే బీరకాయలు రెండు ఇప్పుడు రెండు బీరకాయలు వేసేస్తాను మాసంలో. రేపేమన్నా నాలుగు బీరకాయలు పొద్దుట అక్క రేపు నీసు తింది కదా, ఇంకా రేపు మధ్యాహ్నం నుంచి అన్నం తింటుంది, మూడు గంటలకు తింటుంది పొద్దున్న నుంచి బీరకాయలు ఇబ్బంది.
ఓకే ఫ్రెండ్స్,
కారం అంటిపోతుంది చిన్న అంటుకోలేదు ఇంకానే స్నానాలు అయిపోయాయి.
వేపేసి ఇంకా ఉన్నాయా వేపడానికి?
ఇవాళ కట్టలేదు అంటే ఇంకా ఉన్నా ఇంకో కాయ వస్తుంది మరి, తక్కువ కాదు కదా.
అదే అదే
మరి ఏ పీటాడే తీయాలి కదమ్మా అని పిలిచాను.
అవును
ఏ పీసో తీస్తే ఎలా కుదురుతుందని
అవునులే.
వస్తాను. అదొకట ఇదొకటి ఒక పాపలోకి తీసేసాను రా మరిడి కూర. రాఘవకేసి దుర్గక్కకేసి పై ఆవిడకి తీసేసాను. ఇదొకటి మేము తీసుకున్నాం, మీ పెద్దమ్మకి నాకు బీరకాయ ముక్కలు ఎప్పుడో కానీ తేడు. వాడు పెళ్ళానికి కావాలన్నట్టుడే తెస్తాడు అలాంటి ఐటమ్స్, లేదా మొక్కలే తెస్తాడు.
<laughs> అండి వేగిపోతున్నాయి. ఇంకొక వాయి ఉంది.
మొన్న ఆనపకాయ మాసం ఉందని బీరకాయ మాసం బీరకాయ అని కాదురా.
ఆ మాసం ఉన్నప్పుడు పిలే వీడియో తీస్తానంటే
మరి ఇందాకే చెప్పాను కదా ఫస్ట్ అప్పటికి ఇంకా నేను కొయ్యలేదు తెలుసురా నువ్వు అలాగంటే నువ్వు గుమ్మగుమ్మలు అన్నటాడికి నెరడి కార్యం పొయ్యి మీద ఎట్టాను.
మరి అయిపోయిందేమో.
అదంటే దుర్గక్కకి పెరిగి వేసేడతాను, ఒక పులుసు అన్న వేసుకుని ముద్ద తిన్నదన్న బలం ఉండాలి కదని గబగబ గబ ఎట్టేసి మంట పెద్దది ఎట్టేసాను. తర్వాత పిల్లకి వేసేసాక సిమ్లో పెట్టేశాను. అది ఆగవాళ్ళ పిల్లని స్కూల్కి చేపెట్టేసి మొన్న ఇక్కడ భోజనాలు ఎట్టాము కదా పిల్లడికి, అప్పటి నుంచి బాగాలేదంట. మీరు వాళ్ళు అసలు ఎట్టలేనట్టు చెప్తున్నారు అమ్మలు, అస్సలు బయటికి తీసుకెళ్ళి బయట ఫుడ్ ఎట్టలేనట్టు మేము ఆ ఏళ పెట్టడం వల్ల పిల్లడికి మళ్ళీ బాగా తిరగబెట్టేసినట్టు.
ఇది ఎక్కడ ఈ భోజనం బా అవును ఫ్రెండ్స్,
ఒకేసారి వెయ్యాలంటే చిన్న పెన పెనమ నిండా నూనె వేసుకుని ఇలాగ వేపిన వాళ్ళకి అయితే మరి మనం అంత నూనె వేసుకుని ఏం చేసుకుంటాం?
అవును ఏగవు కదా.
అదైతే కూరకి దానికి సరిపోతుంది, ఇది ఏదైతే అనేసి మూడు వాయిల కింద వేసాను అనమాట అర కేజీని.
అదే ఇవ్వండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేపుకుంది కట్ చేసుకొని.
అంతేగాని చేస్తాను. ఆడికి తీసేసి ఇదే బాక్సులు మాకు తీసేసుకుని మరి రాత్రికి మా చెల్లి వస్తుంది కదా, రాత్రి పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంది, మనం ఆటో దిగుతున్నాం, పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంది, పెరిగేసి తింటాడంట వేడన్నంలో. రోజు అన్నం పెడుతున్నావు కదక్క, నేనెందుకు ఇరవై పది తీసుకోవటం అంటుంది. రోజు పెట్టాలని నాకు రూల్ లేదమ్మా, నువ్వు డబ్బులు నీ డబ్బులు నీయే, నాకు కలిగి ఉంటే పెట్టగలుగుతాను, లేకపోతే లేదన్నాను. ఎందుకంటే అమ్మలో ఇక్కడ మాట ఇంకో దిక్కుని చెప్పిన వాళ్ళు మన మాట ఇంకో దిక్కుని చెప్తారని నాకు భయం అమ్మలా.
అంతే అంతే మరి ఇంకొకళ్ళు ఇక్కడ తెచ్చి చెప్పిన వాళ్ళు.
అది ఎందుకు మనం అనిపించుకోవటం. ఆశ్ని గారు ఒక రోజు ఫోన్ చేసి చెప్పింది ఏదో విషయంలోని, వదిన పెట్టిన రోజున ఎట్టావంటది, లేకపోతే ఒక ముద్ద కూడా వేపేసాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఈ ఐటమ్స్ వేసేస్తున్నాను.
అగోండి దొండకాయ అయిపోయింది వేపడం.
కొబ్బరి, అల్లము, ఎల్లుల్లిపాయ పేస్టు, అల్లము, ఉప్పు, కారము అన్నీ కలిపేసి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు అన్నీ ఒక ముద్ద కింద కలిపి నూనెలో ఎసట్లో దించేసి అప్పుడు అది దొండకాయ వేసి చిమ్మిలో పెడితే ఫ్రెండ్స్ ఓ పావు గంటకి ఉడికిపోతుంది ఫ్రెండ్స్. వేసిన
అగోండి దొండకాయ వేపేసింది కదా ఫ్రెండ్స్. ముందుగా రెడీ చేసి పెట్టుకుంది కదా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొబ్బరి, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
స్మెల్ అయితే సూపర్ ఫ్రెండ్స్, అది వేయగానే స్మెల్. ఇవ్వండి దొండకాయ కూడా వేసేస్తుంది.
అడుగుతా పెట్టరా, కరివేపాకు వేసాను పక్క ఆవిడ కానీ నీళ్ళు అడుగుతా వీటి కాంతం గారిని ఇస్తుందేమో ఏమో వదిలేద్దామా, లేకపోతే ఇవాళ మర్చిపోయాను నేను.
ఉందంటదా లేదంటదా? ఉన్నీలద్దు మళ్ళీ
ఇంకా మాసాల్లోకి కొత్తిమీర పని ఉండదు, రేపు తీసుకొచ్చి అన్నాను కొన్నాను.
పర్లేదులే ఉన్నద్దు.
రేపు ఉంటే దగ్గరే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మూతెట్టి ఒక పావు గంట సేపు అలాగా నూనెలో మగ్గిస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, ఆ దొండకాయ వేపడమే కొంచెం టైం. ఓకేనా, మన వీడియోస్ మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అర్థమవకపోతే కొంచెం క్లారిటీగా చెప్పండి అని కామెంట్ చేయండి మీకు ఒకవేళ అర్థం అవ్వకపోతే. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైతే వీడియో ఎలా ఉందో కామెంట్లో కూడా తెలియచేయండి. ఓకేనా, మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మన వీడియోస్ డైలీగా పెడతాము, డైలీగా చూస్తూ ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అమ్మ చెప్పు, మన వీడియో లైక్ చేయండి, మన
హాయ్ ఫ్రెండ్స్, నేను బామ్మని. బాగున్నారా అందరూని? వినాయకుడి చవితి శుభాకాంక్షలు బాబు. మాది వీడియో లైక్ చేస్తున్నారా, షేర్ చేస్తున్నారా?
షేర్ చేస్తున్నారా, సబ్స్క్రైబ్ చేస్తున్నారా?
అందరికి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్.